మామిడి వృక్షం కింద పుడతాడు. చెట్టు నిండా పళ్ళుంటాయి. రెండు అక్షంతలు వినాయకుడి మీద వేయండమ్మా. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నమే శుద్ధాదకేన ఆపోయిష్టామయో వాహ అనభూత్యేత మహేరణాయ తిష్టతే యావత్యవతమోరథః తస్య భాగదేవత.
జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ మాతాకి, జై దుర్గా భవానీ మాతాకి, సరస్వతి మాతాకి.
From Kakumanu. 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 Kakumanu.
దేవాలయాలు ఉండేవండి. ఆ దేవాలయాలను తొలగించి మూడు సంవత్సరాల క్రితం మూడు ప్రాంతాలలో మా గ్రామ దేవతలైనటువంటి కుంచాలమ్మ, దుర్గాలమ్మ, ముత్యాలమ్మ మూడు ప్రదేశాల్లో మూడు దేవాలయాలు నిర్మాణం చేసేవండి తుంగలాం గ్రామస్తులు. అలాగే వార్డు కార్పొరేటర్ గారు అయినటువంటి మాన్యశ్రీ కాకి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలోను మరియు గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో చాలా నూతనంగా ఈ మూడు దేవాలయాలు నిర్మించామండి. ఆనాటి నుంచి నేటికి మూడో సంవత్సరం దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు చాలా వైభవోపేతంగా నిర్వహిస్తున్నామండి. ఈ సంవత్సరం సమారమి ఐదు వందల మంది భవానీలు మాలలు వేసుకున్నారండి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట భవానీలందరికీ కూడా భిక్ష, అలాగే రాత్రిపూట సద్దిని కూడా ఏర్పాటు చేస్తున్నామండి. దాతలందరూ కూడా ఉదారంగా ముందుకు వచ్చి వారి యొక్క ఆర్థిక సహాయంతోని మరియు గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం వారి సహాయంతోని, అలాగే మా వార్డు కార్పొరేటర్ గారు మాన్యశ్రీ కాకి గోవిందరెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ మహోన్నత కార్యక్రమాన్ని చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. మాది అరవై తొమ్మిదో వార్డు జీవీఎంసీ తుంగలం గ్రామం. మన గ్రామంలో మన పంతులు గారు ఆల్రెడీ మా పురోహితులు గారు చెప్పడం జరిగింది. మా ఆలయం కట్టిన దగ్గర నుంచి కూడా సుమారు ప్రతి సంవత్సరం భవానీమాల ఫస్ట్ రెండు వందల మంది వేశారు, లేడీస్ జెంట్స్, తర్వాత మూడు వందలు, నాలుగు వందలు, ఈ సంవత్సరంకి ఐదు వందల మంది భవానీమాలలు వేసుకొని వివిధ కార్యక్రమాలు, పూజలు కూడా అత్యంత వైభవంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
నేను కొల్లు అప్పలరెడ్డి, తుంగలాం గ్రామాభివృద్ధి యువజన సేవా సంఘం అధ్యక్షుల్ని. ఈ గ్రామంలో ఇంత ఘనంగా ఈ దుర్గాదేవి ఉత్సవాలు జరగడానికి గల కారణం ఫస్ట్ ఆలయ నిర్మాణం. ఈ గ్రామంలో చాలా చిన్న గుడి ఉండేది. ఈ గుడిని డెవలప్ చేయాలనే ఆలోచన గ్రామస్తులందరికీ వచ్చింది. దీనికి అధ్యక్షులుగా గోవిందరెడ్డి గారు నిలబడి గ్రామస్తులందరినీ కలుపుకొని అందరి దగ్గర డొనేట్ చేసి ఆయన అధ్యక్షతన ఈ గ్రామంలో మూడు అమ్మవార్ల గుళ్ళు నూతనంగా నిర్మాణం జరిపించారు.
నేను గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం జనరల్ సెక్రటరీ. నా పేరు కొల్లు కుంచారావు. గత కొన్ని సంవత్సరాలుగా మన అమ్మవారి గుళ్ళు కట్టిన ధరించి మన ఊరు డెవలప్ అయింది. అలాగే మన గుళ్ళు కూడా బాగా డెవలప్ చేసుకున్నాం. ప్రతి శుక్రవారం కూడా వేలాది మంది భక్తులు దుర్గాదేవి అమ్మవారికి వచ్చి మూడు అమ్మవార్లు దర్శించుకొని గ్రామం ఎంతో బాగుండాలని, ప్రజలు బాగుండాలని, పిల్లలు బాగుండాలని, అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి అందరూ దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే ఈ భవానీ భక్తులు చూస్తుంటే నిజంగా అమ్మవారి ఉడుపురాట వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు దినదిన అభివృద్ధి చెంది రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు తప్ప నేనే లేదు నేనే లేదనే దీంతో వేయలేని వాళ్ళు కూడా వేసారు. ఈ భక్తులు చూసి, జనాలు చూసి మొన్న బిందులు జలాభిషేకం, నెక్స్ట్ నిన్న చూస్తే అమ్మవారికి సారి అతి మన సంవత్సరానికి ఒకసారి గ్రామ దేవత పండగ కంటే అతి కడురమ్యంగా చాలా సంతోషాలతోటి, అరుపులతోటి, కేకలతోటి, అమ్మవారి యొక్క శ్లోకాలతోటి గ్రామం అంతా అట్టుడికిపోయింది. ఈ ఈ ఒక్క శక్తి అమ్మవారు మాకు ఎల్లవేళలా ఇవ్వాలని మనస్ఫూర్తిగా దుర్గాదేవి మూడమ్మవారిని, మా గ్రామ దేవతలైన మా పెద్దమ్మ కుంచాలమ్మ తల్లి, దుర్గాలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇంకా ఎంతో బాగా వచ్చే సంవత్సరం కూడా ఎంతో డెవలప్ చేయాలని, ఇక ఎన్నో ఇక్కడ ఎన్నో చేయాలనుకుంటున్నా. దానికి మా పూర్తి సహాయ సహకారం అందిస్తున్న కా గోవిందరెడ్డి గారికి, గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకు, గ్రామ కమిటీకి, అలాగే అన్ని యువజన సంఘ సభ్యులకు, పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా నమ్మిన మీడియా మిత్రులకు కూడా అందరూ, అలాగే ప్రతిరోజు కూడా మా మధ్యాహ్నం సర్ది పెడుతున్నారు, రాత్రి టిఫిన్లు పెడుతున్నారు. వారికి కూడా మా గ్రామ కమిటీ తరఫున, మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ వాళ్ళకు కూడా ఎంతో నేనివ్వలేదు నేనివ్వలేదు అనే ఉద్దేశంతో చాలా మంది కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు ఎంతో బాగా చేస్తున్నారు. వారు కూడా ఎంతో దినదినాభివృద్ధి చెందాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు వాళ్ళ కుటుంబాలకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.